హాయ్ ఫ్రెండ్స్, మనమైతే పోయినసారి జరిగిన సేల్లోనైతే మనకు లాస్ట్ మంత్లో జరిగిన సేల్స్లోనైతే మనమైతే ఎస్ఎస్డిని అయితే పర్చేజ్ చేయడం జరిగింది. ఇది కూడా వన్ టీబీ తోటి అయితే వస్తుందన్నమాట. శాండిస్క్ కంపెనీ నుంచి అయితే నేను పర్చేజ్ చేసినాను. దీని ప్రైస్ వచ్చేసి eight thousand nine hundred ninety nine, అంటే అక్షరాల తొమ్మిది వేలతో అయితే నేను పర్చేజ్ చేసిన. దీన్ని పర్చేజ్ చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే ఐఫోన్ యూజర్స్ కానీ ఆండ్రాయిడ్ యూజర్స్ కానీ ఎవరైనా కానీ స్టోరేజ్ పర్పస్కి అయితే ఇది మంచి సజెషన్ అనమాట. ఎందుకంటే వన్ టీబీ మనకు తొమ్మిది వేలలో మాత్రమే వస్తుంది. ఇప్పుడు మనం ఐఫోన్ తీసుకున్నాం అనుకోండి, base variant one twenty eight మనం తీసుకుంటే ఐఫోన్ సిక్స్టీన్ మనకు బే బేస్ వేరియంట్ తీసుకుంటే మనకు ఎయిటీ థౌజండ్ నుంచి వస్తుంది. అదే ఎయిటీ థౌజండ్ టూ ఫిఫ్టీ సిక్స్కి తీసుకోవాలనుకుంటే నైంటీ థౌజండ్ అవుతుంది. అంటే వన్ ట్వంటీ ఎయిట్ నుంచి టూ ఫిఫ్టీ సిక్స్కు వన్ ట్వంటీ ఎయిట్ మాత్రమే పెరుగుతుంది. ఆ వన్ ట్వంటీ ఎయిట్ పెరగడానికి పదివేలు కావాలి. కానీ వన్ ట్వంటీ ఎయిట్ నుండి ఏడు సార్లు గుణిస్తేనే వన్ టీబీ వస్తుంది. అంటే వన్ ట్వంటీ ఎయిట్ మన ఫోన్లో ఉంటుంది, వన్ టీబీ ఇది మనకు సిక్స్ ఆరు రెట్లు మనకు వస్తుంది అనమాట. దీనికి తొమ్మిది వేలు మాత్రమే ఖర్చు అవుతుంది. పదివేలు పెట్టి ఆ టూ ఫిఫ్టీ సిక్స్ చూసుకుంటావా, తొమ్మిది వేలు పెట్టి వన్ టీబీ చూసుకుంటావా, చాయిస్ మాత్రం నీదే. ఇది శాండిస్క్ ఎస్ఎస్డి అనమాట. ఇప్పుడైతే దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాము. దీన్ని ఎట్లున్నది ఏం కథ అని అయితే చూద్దాము. దీంతో పాటు ఒక కేసు కూడా రావడం జరిగింది అనమాట. నేనైతే మీకు చెప్తున్నాను, మీకు స్టోరేజ్ ఎక్కువ కావాలి, మీరు యూట్యూబ్ క్రియేటర్స్ ఎక్కువ వీడియోలు తీస్తారు, లేకపోతే వ్లాగ్స్ చేస్తారు, లేకపోతే ఫుడ్ వీడియోస్ ఎక్కువ చూస్తారు, మీకు కావాలనుకునే వాళ్ళు స్పేస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళకైతే ఈ ఎస్ఎస్డిని అయితే మీకైతే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎందుకంటే తొమ్మిది వేలలో వన్ టీబీ అయితే మనకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫోన్లలో ఎక్కువ స్టోరేజ్ ఉండదు కాబట్టి స్టోరేజ్ చేయడానికి మనకు సిస్టమ్ కూడా సరిపోదు కాబట్టి వన్ టీబీ స్టోరేజ్ తోటి మనకు నైన్ థౌజండ్లో వస్తుంది. అందుకనే దీన్ని మీకు అయితే సజెషన్ చేస్తున్నాను. ఇప్పుడైతే దీని అన్బాక్సింగ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇగో మనమైతే ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాము చూడండి. ఇగో సౌండ్ కూడా సూపర్గా ఉన్నది. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేసినాను చూడండి. మనకి ఇక్కడనైతే ఎస్ఎస్డి ఉన్నది. ఇక్కడైతే ఇక స్క్రాచెస్ పడకుండా ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్మూత్గా అయితే ఇది ఉన్నది. ఇప్పుడు ఎస్ఎస్డిని తీస్తే మనకైతే ఇక్కడ చూడండి, మనకైతే ఇది నావీ బ్లూ కలర్లో శాండిస్క్ అని అయితే రాసి ఉన్నది. ఇక్కడ కీ చైన్ లాంటిది ఏదైనా వేసుకొని కూడా మన చేతిలో కూడా పట్టుకోవడానికి వీలుగా మనకైతే ఇక్కడ హోల్ ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకు చూడండి బ్యాక్ సైడ్ వచ్చేసి శాండిస్క్ వన్ టీబీ అని అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి మనకు శాండిస్క్ extreme portable SSD అని అయితే మనకైతే ఇక్కడ రాసి అయితే మెన్షన్ చేసి ఉన్నది. మీకు ఎట్లా అనిపించిందో చూడండి. మన వీడియోకు మన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. VRS Telugu tech news channel అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చూడనీకి ఇంతే ఉన్నది, కాకపోతే వన్ టీబీ పడుతుంది. ఒకప్పుడు హార్డ్ డిస్కులు మనకైతే ఇంతంత ఉండేవి. అవి ఎటు ట్రావెల్ చేయాలన్నా ఎటు చేయాలన్నా చాలా అంటే చాలా కష్టం ఉండేది. కానీ ఇప్పుడు ఈ చిన్నదాన్ని ఇట్లా పాకెట్లో పెట్టుకొని పోయినా కానీ మనమైతే ఇట్లా ప్యాకెట్లో పెట్టినా కానీ క్యారీ చేయొచ్చు. కానీ అంత ఇబ్బంది ఏం లేదు. ఒక.